అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలందరికీ కూడా, ముఖ్యంగా తల్లులకు, అంటే ఏదైతే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి తల్లికి కూడా తల్లికి వందనం అనే పథకం ద్వారా పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు స్కూలు మరియు కాలేజీలకు పంపిస్తుంటే, ఇక ఎంతమంది పిల్లలను పంపిస్తుంటే అంతమంది పిల్లలకు అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ పదిహేను వేల రూపాయల అమ్మఒడి, గతంలో అమ్మఒడి, ఇప్పుడు తల్లికి వందనం. మరి తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించేందుకు ఏపీ ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తుంది. ఇక నిన్నటి రోజున మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించి అసెంబ్లీలో కీలక ప్రకటన చేశారు. ఇక అసెంబ్లీ ఆమోదంతో మనకు బడ్జెట్ కూడా ప్రవేశపెట్టబోతున్నారు మార్చి మూడో తారీఖున. ఈ మార్చి మూడున పెట్టే ప్రవేశపెట్టేటువంటి బడ్జెట్లో తల్లికి వందనం పథకానికి సంబంధించి నిధులు కేటాయించి ఈ మార్చి నెలలో ప్రతి తల్లి కూడా ఈ యొక్క పథకానికి అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకం ద్వారా ప్రతి తల్లికి కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు చొప్పున, ఇద్దరు పిల్లలుంటే ముప్పై వేల రూపాయలు, ముగ్గురు పిల్లలుంటే నలభై వేల రూ ముగ్గురు పిల్లలుంటే నలభై ఐదు వేల రూపాయలు, ఇక నలుగురు పిల్లలుంటే అరవై వేల రూపాయలు. ఈ విధంగా మనకు డబ్బులను విడుదల చేస్తూ కూడా ఆదేశాలు అయితే జారీ చేయబోతోంది ఏపీ ప్రభుత్వం. మరి ఈ పథకానికి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి, ఎవరికి ఈ పథకం వర్తిస్తుంది, ఎవరికి ఈ పథకం వర్తించదు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను తెలియజేస్తాను. దయచేసి ఈ తల్లికి వందనం పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి తల్లి, ప్రతి మహిళ కూడా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మీరు ఎప్పుడైతే వీడియోను లాస్ట్ వరకు చూస్తారో, వీడియోను ఎక్కడ ఆపకుండా, అప్పుడే మీకు మరింత సమాచారం అనేది తెలుస్తుందన్నమాట. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా ఈ వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది. ఇక ఇక్కడ కనిపిస్తున్న, నేను చూపిస్తున్నా కదా గుర్తు, వీడియో కిందనే ఉంటుంది ఈ విధంగా గుర్తు. ఆ గుర్తు పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు ఈ వీడియో లింక్ అనేది మీరు అంటే లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు కూడా ఈ వీడియో లింకును మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఫేస్బుక్ ద్వారా, మీ ఫోన్లో ఉన్నటువంటి ఇన్స్టాగ్రామ్ ద్వారా మీరు ఈ యొక్క వీడియో లింక్ అనేది షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. వారు కూడా ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి పొందడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోవాలనుకుంటే వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే ఇంకో గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తల్లులందరికీ కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి మరొక పెద్ద పథకం. ముఖ్యంగా పిల్లలు పిల్లలను చదివించుకోవడానికి ఇబ్బంది పడేటువంటి తల్లిదండ్రులకు ఇది చాలా ఉపయోగపడేటువంటి పథకం. అలాగే మన ఆంధ్రప్రదేశ్లో అక్షరాస్యత శాతం పెరగడానికి ఉపయోగపడేటువంటి పథకం అన్నమాట. ఎందుకంటే పిల్లలను చదివించడానికి ఏ తల్లిదండ్రి కూడా ఇబ్బంది పడకూడదు. వాళ్ళు ప్రభుత్వ స్కూల్లో అయినా చదివించని, మరి ప్రైవేటు స్కూల్లో అయినా చదివించని, కానీ వారికి యొక్క ఆర్థిక సాయం చేస్తే వారికి ఫీజులు కట్టుకోవడానికి యొక్క డబ్బులు చాలా ఉపయోగపడతాయి. అలాగే మన ఏపీలో చదువుకునే వారి సంఖ్య పూర్తిగా ఇంకా అన్ని రాష్ట్రాల కంటే మెరుగ్గా ఉంటుందని కూడా ఏపీ ప్రభుత్వం అంచనా వేసి సీఎం చంద్రబాబు నాయుడు గారు ఎంతో ఉన్నతంగా ఆలోచించి మరి యొక్క తల్లికి వందనం పథకాన్ని అయితే తీసుకురావడం జరిగింది. ఈ తల్లికి వందనం పథకం ద్వారా ఏంటంటే మనకు ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు, అంటే ఒక తల్లికి మనకు ఇద్దరు పిల్లలున్నా ముగ్గురు పిల్లలున్నా కూడా ఒక్కొక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయల చొప్పున అయితే ఇస్తామని ఆయన చెప్పారు. ఇక దీని ప్రకారమే ఈ యొక్క తల్లికి వందనం పథకాన్ని ప్రారంభించడానికి నిన్న అసెంబ్లీలో మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కీలక ప్రకటన చేశారు. మరి గతంలో చూసుకుంటే మనకు గత ప్రభుత్వంలో అమ్మఒడి అనే పథకం కింద పదిహేను వేల రూపాయలు ఇచ్చేవారు. ఇక అమ్మఒడి పథకం స్థానంలో వచ్చిందే మనకు ఈ తల్లికి వందనం పథకం. మరి అమ్మఒడిలో ఒక్క పిల్లాడికి పదిహేను వేల రూపాయలు మాత్రమే ఇచ్చేవారు. ఇక ఒక తల్లికి ఎంతమంది పిల్లలున్నా ఇచ్చేవారు కాదు. ఇక్కడ మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇక ఇక్కడ తల్లికి వందనం అనే పథకాన్ని తీసుకొచ్చి ఎంతమంది పిల్లలున్నా కూడా అన్ని పదిహేను వేల రూపాయలు ఇస్తామని ఆయన హామీ ఇచ్చారు. ఇక ఆ హామీ ప్రకారమే ఈ యొక్క పథకాన్ని ప్రారంభించడానికి ఏర్పాట్లు చేస్తూ ఉన్నారు. మరి నిన్నటి రోజున అసెంబ్లీలో మనకు నారా లోకేష్ గారు ఈ యొక్క పథకానికి సంబంధించి ఆయన మాట్లాడడం జరిగింది. ఇక సీఎం చంద్రబాబు నాయుడు గారు కూడా ఈ తల్లికి వందనం పథకాన్ని అమలు చేయడానికి ఏర్పాట్లు జరుగుతున్నాయని, ఇక ఈ అసెంబ్లీలో మార్చి మూడో తారీఖున ప్రవేశపెట్టేటువంటి వార్షిక బడ్జెట్లో మనకు ఈ యొక్క తల్లికి వందనం పథకానికి నిధులు కేటాయిస్తున్నామని, ఈ నిధులు కేటాయించిన తర్వాత ఈ తల్లికి వందనం పథకానికి ప్రతి తల్లి కూడా అప్లై చేసుకోవాల్సి ఉంటుందని, గ్రామ వార్డు సచివాలయాల ద్వారా అప్లై చేసుకుంటే తర్వాత ఆ డేటా అనేది తీసుకుని దాని ప్రకారంగా మనకి యొక్క పథకానికి సంబంధించిన డబ్బులను విడుదల చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, ఏర్పాట్లు చేస్తున్నామని కూడా ఇక్కడ చెప్పడం జరిగింది. మరి ఈ తల్లికి వందనం పథకం ఎవరికి వస్తుంది, ఎవరికి రాదనేది చూస్తే గతంలో ఎన్నో మనకు రూమర్స్ అయితే వచ్చాయి. అంటే ప్రభుత్వ స్కూల్లో చదివేటువంటి పిల్లలకు మాత్రమే ఈ తల్లికి వందనం పథకం వేస్తారని చెప్పినప్పటికీ కూడా ఆ విషయాన్ని మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు కొట్టి పారేయడం జరిగింది. ఇక ఇచ్చినటువంటి హామీని తప్పకుండా నిలబెట్టుకుంటాం, ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకం వర్తిస్తుంది. ప్రభుత్వ స్కూల్ అనేం లేదు, ప్రైవేట్ స్కూల్ అనేం లేదు, ప్రతి తల్లికి కూడా ఈ యొక్క పథకాన్ని వర్తింపజేస్తున్నాం. మరి ఎవరు కూడా ఇలాంటి వదంతులను నమ్మొద్దని గతంలో ఆయన చెప్పడం అయితే జరిగింది. కాబట్టి ప్రభుత్వ మరియు ప్రైవేటు స్కూళ్ళలో చదువుతున్నటువంటి ప్రతి పిల్లాడికి కూడా ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుందన్నమాట. ఇది గుర్తుపెట్టుకోవాలి. మరి ఈ యొక్క పథకానికి మనం ఏ విధంగా అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి అర్హతలు ఏంటి, ఏ ఏ ప్రూఫ్స్ ఉండాలి అనేది కనుక చూస్తే ప్రతి తల్లి కూడా పిల్లలను ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు కూడా స్కూళ్ళు మరియు కాలేజీలకు పంపిస్తూ ఉండాలి. అలాగే ప్రతి పిల్లాడికి లేదా పాపకు ఎనభై శాతం హాజరు ఉండాలి. అంటే వంద రోజులు కనుక స్కూల్ జరిగితే ఎనభై రోజులు స్కూల్కు వెళ్ళి ఉండాలి. ఇదొక రూలు. ఇక అంతేకాకుండా ప్రతి తల్లి కూడా మీ ఆధార్ కార్డుతో పాటు మీ పిల్లల ఆధార్ కార్డులు కూడా అప్డేట్ అనేది చేయించుకోవాలి. అంటే బయోమెట్రిక్ అప్డేట్ అప్డేషన్ అనేది మీరు చేయించుకోవాల్సి ఉంటుంది. అలాగే అక్కడ ఈకేవైసీ కూడా చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇక త్వరలోనే మనకు ఈ నెలలోనే క్యాంపులు కూడా పెట్టబోతున్నారు. మళ్ళీ కూడా ప్రత్యేకంగా పిల్లల కోసం స్కూళ్ళల్లో గతంలోనూ పెట్టారు, ఇప్పుడు మళ్ళీ కూడా క్యాంపులు ఏర్పాటు చేస్తామని బయోమెట్రిక్ అప్డేషన్ అనేది ప్రతి పిల్లవాడు కూడా చేసుకోవాలని ఇక్కడ ఏపీ ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. మరి ఈ అర్హతలు తప్పనిసరిగా ఉండాలి. ఇక తప్పకుండా మీకు రేషన్ కార్డు ఉండాలి. రేషన్ కార్డుతో పాటు మీకు ఆధార్ కార్డు ఉండాలి, మీ పిల్లలకు ఆధార్ కార్డులు ఉండాలి. ఇవి తప్పనిసరి. అలాగే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. పనిచేసేటువంటి బ్యాంక్ అకౌంట్ అనేది పెట్టుకోండి. పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయినా కూడా పర్వాలేదు. ఇక ఈ మూడు ఖచ్చితంగా మీ దగ్గర ఉంటేనే, ఈ మూడు ప్రూఫ్స్ ఉంటేనే మీరు ప్రాథమికంగా ఈ పథకానికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. తర్వాత కావాలంటే మీకు ఈ యొక్క మిగిలినటువంటి రూల్స్ అయితే వర్తిస్తాయి. ముఖ్యంగా మనకు ప్రాథమికంగా ఈ పథకానికి మీరు ఆ ప్రభుత్వం అవకాశం ఇచ్చినప్పుడు అప్లై చేసుకోవాలంటే రేషన్ కార్డు, ఆధార్ కార్డులు, బ్యాంక్ అకౌంట్ అనేది తప్పనిసరిగా ఉండాలి. ఒకవేళ మీరు బ్యాంక్ అకౌంట్ లేకపోతే మూడు వందల రూపాయలు ఇస్తే మనకు పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అయితే ఇస్తారు. అది కూడా ప్రభుత్వ పథకాల కోసం ఈ యొక్క పోస్ట్ ఆఫీస్ అకౌంట్ అనేది ఓపెన్ చేయండి అని చెప్పి అక్కడ అధికారులకు చెప్తే వాళ్ళు అందులో ఆప్షన్స్లో ప్రభుత్వ పథకాల కోసం అని సెలెక్ట్ చేసి మీకు యొక్క అకౌంట్ అనేది ఓపెన్ చేయడం జరుగుతుంది. దీని ద్వారా ఏంటంటే తొందరగా డబ్బులు అనేటివి మీకు రావడం జరుగుతుంది. అలాగే ఇప్పటికే బ్యాంక్ అకౌంట్ ఉన్నటువంటి ప్రతి తల్లి, ప్రతి మహిళ కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనేది ఒకసారి మీరు చెక్ చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అంటే ఏంటో అని అనుకోవద్దు. మీరు మీ యొక్క బ్యాంక్ అకౌంట్కు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ అయిందా లేదా అనేది మీరు చూసుకోవాలి. ఈ ఆధారు, ఫోన్ నెంబర్ ఎవరికైతే లింక్ అయి ఉంటుందో వారికే తొందరగా మనకు డబ్బులు రావడం జరుగుతుంది. కాబట్టి ప్రతి తల్లి కూడా ఈ రూల్స్ అన్ని కూడా మీరు జాగ్రత్తగా చూసుకోండి. ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు సిద్ధంగా పెట్టుకోండి. ఏపీ ప్రభుత్వం, మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు, మన సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇద్దరు కూడా మనకు యొక్క పథకాన్ని ప్రారంభించేందుకు అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. మరి బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత ఈ అసెంబ్లీ సమావేశాలు ముగుస్తాయి మనకు పంతొమ్మిదో తారీఖు లోపు. మరి అక్కడి నుంచి కూడా అప్లై చేసుకుంటే మనకు ఈ యొక్క పథకాన్ని అప్లై విడుదల చేస్తామని గతంలోనే చెప్పారు. ఏప్రిల్ లేదా మే నెలల్లో ఈ పథకాలన్నీ కూడా అమలు చేస్తామని మరొకసారి నిన్న మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు ప్రకటించారు. కాబట్టి ఈ యొక్క పథకం కోసం ఎదురు చూస్తున్న ప్రతి తల్లికి కూడా ఇది భారీ శుభవార్తనే చెప్పుకోవచ్చు. కాబట్టి మీ పిల్లలను ఖచ్చితంగా మీరు స్కూల్కి అనేది పంపించాలి. స్కూల్కి వెళ్తేనే పిల్లలు ఈ యొక్క పథకం అనేది వర్తిస్తుంది. కాబట్టి ప్రతి పిల్లాడు, పాప ఇద్దరు కూడా మీరు స్కూల్కు పంపించడానికి ప్రయత్నం చేయండి. ప్రభుత్వ స్కూల్ అయినా పర్వాలేదు, ప్రైవేట్ స్కూల్ అయినా పర్వాలేదు. మరి హాజరు తగ్గితే, అంటే అటెండెన్స్ అనేది తగ్గిపోతే మరి ఈ యొక్క పథకం వర్తించదు. కాబట్టి ఇది గుర్తుపెట్టుకొని ప్రతి తల్లి కూడా ఇలా చేయండి. మీకు సంవత్సరానికి ఒక పిల్లాడు ఉంటే పదిహేను వేల రూపాయలు, ఇద్దరు పిల్లలు ఉంటే ముప్పై వేల రూపాయలు అయితే వస్తాయి. కాబట్టి ప్రతి అంటే కామన్గా ఇద్దరు పిల్లలు తప్పనిసరిగా ఉన్నారు ఒక తల్లికి. కాబట్టి మీకు ఒక్కొక్క కుటుంబానికి కూడా ముప్పై వేల రూపాయలు ఒక్కొక్క మహిళకు వచ్చే అవకాశం ఉంది ఇక్కడ. కాబట్టి ప్రతి మహిళ కూడా ఇలా చేసి ఒక పథకం ద్వారా మీరు లబ్ధి పొందండి. ఇది మనకు తాజాగా తల్లికి వందనం పథకానికి సంబంధించి మన నారా లోకేష్ గారు అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రకటించినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ను తెలుసుకోవడానికి ఇప్పుడే ఎదురుగా కనిపిస్తున్న నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కండి. నొక్కిన వెంటనే గంట వస్తుంది. గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.